Welcome to my YouTube channel Anshu Tuffy Sarees. Morning ఒక వీడియో పెట్టాం, తర్వాత ఇంకొక స్పెషల్ ఆఫర్ సారీస్ ఒకటి పెట్టాం. ఇది మన థర్డ్ వీడియో అండి. ఎందుకంటే అందమైన ఆడపిల్లలకి ఇలాంటి అందమైన లంగావోణీలు ఇంకా ముద్దుగా కనిపిస్తాయి అన్నమాట. అంటే నా గురించి కాదు నేను చెప్పేది, చిన్న చిన్న పిల్లల గురించి చెప్తున్నా. అది మన ఏజ్ కాదు, మన ఏజ్ కాదు, నా ఏజ్ కాదు. కాకపోతే కట్టుకుంటే ఎలా ఉంటుంది చూపించాలన్న ఉద్దేశంతో నేను హాఫ్ సారీ ఈరోజు కట్టాల్సి వచ్చింది, తప్పలేదన్నమాట. ఓకే, కాస్ట్ కూడా మనకి రీజనబుల్ రేట్ అండి. బయట మీకు ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ వరకు కూడా ఈ సారీ ఈ హాఫ్ సారీస్ ఉన్నాయి. ఇక్కడ మనకి ఫైవ్ ఫైవ్ సెట్స్ ఉన్నాయండి. టోటల్గా ఫైవ్ సెట్స్ మాత్రమే ఉన్నాయి, ఫోర్ కలర్స్ అన్నమాట. చాలా బాగుంటాయి లంగావోణీలు, అన్నీ కూడా చాలా కలర్ఫుల్గా చాలా గ్రాండ్గా కనిపిస్తాయి. ప్రతిదీ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన ఛానల్కి సంబంధించి ఏవైనా రెండు తీసుకున్నారనుకోండి, శారీస్ కానీ హాఫ్ శారీస్ కానీ ఏవైనా టూ అయితే కనుక మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సింగిల్ అయితే మాత్రం షిప్పింగ్ ఛార్జ్ పక్కాగా పే చేయాల్సి ఉంటుంది. ఓకే, ఇది ప్రాసెస్ అండి. అండ్ ఇక్కడ నంబర్స్ ఇచ్చాం, టూ నంబర్స్. ఈ నంబర్ రెండు నంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి మీరు మెసేజెస్ చేయండి. అదే నెంబర్కి మీరు స్క్రీన్ షాట్, అమౌంట్ పే చేసిన స్క్రీన్ షాట్ కూడా అదే నెంబర్కి పెట్టాలి. ప్రాసెస్ ఏంటి అంటే ప్రతి ఒక్క వెరైటీకి కూడా అండి ఇట్లా నంబర్ ఇస్తాం. ఆ నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. తీసుకుని అది మా వాట్సాప్ నంబర్కి పంపించండి. పంపించిన తర్వాత కింద ఇది ఉంటే మేము తీసుకుంటాము, అమౌంట్ పే చేస్తాం, పక్కన పెట్టండి అని మెన్షన్ చేయండి. ఆ తర్వాత క్లియర్గా అడ్రస్ అయితే ఇచ్చేసేయండి. ఓకే, ఇది ప్రాసెస్ అండి. మా వాళ్ళు మీ మెసేజ్ చూడగానే వెంటనే ఇమీడియట్గా అది కనుక ఉంటే పే చేయండి అని చెప్పేసి పక్కన పెట్టేస్తారు. ఫైవ్ టు టెన్ మినిట్స్లో గూగుల్ పే కానీ ఫోన్ పే కానీ మాత్రమే చేసి ఆ స్క్రీన్ షాట్ మళ్ళీ మా వాట్సాప్ నెంబర్కి పెట్టేయండి. మీ ఆర్డర్ కన్ఫర్మ్ అయిపోతుంది. ఇది హాఫ్ సారీ నెంబర్ వన్. నేను పొరపాటున మనకి సారీస్ అలవాటు కాబట్టి హాఫ్ సారీ అనుకున్న సారీ సారీ అన్నానంటే మీరు హాఫ్ సారీ అని అక్కడ మీరు ఫిక్స్ అయిపోండి. ఇది వన్ నెంబర్. ఇది చూడండి, మొత్తం రాణి పింక్ కలర్ ఓనీ ఇచ్చారు. నేను మీకు ఇంకొకటి కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సేమ్ ఇది వచ్చేసి మనకి ఎల్లో కలర్ మీద పింక్ కలర్ మొత్తం కూడా అండి, కొంచెం బనారసీ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ అన్నమాట ఇది. దాంట్లో బనారసీ డిజైన్ ఇచ్చారు. కింద మాత్రం పింక్ కలర్ తో చక్కగా నిలబడేలాగా మనకి బిగ్ బోర్డర్ వచ్చింది. నా హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫోర్ అండి. నా హైట్కి ఇంకో కొంచెం అక్కడ నిలబడిందంటే మీరు కొంచెం కొంచెం చిన్నగా చేయించుకున్నా సరిపోతుంది అనమాట. కానీ చాలా బాగున్నాయండి కలర్స్. సంక్రాంతి అంటే మనకి ఈ కలర్స్ లోనే కనిపిస్తుంది అంతా కూడా. ఓకే, అప్పుడు నేను మీకు క్లియర్ గా ఇది వేరేది చూపిస్తా. అంటే నేను వేసుకున్న సెట్ ఏదైతే ఉందో అదే set same as it is, కాకపోతే వేరే పీస్ చూపిస్తున్నాను. స్కర్ట్ వచ్చేసి మనకి ఇలా ఉంటుందండి. ఇది స్కర్ట్ పార్ట్. ఓకే, ఇప్పుడు నేను వేసుకున్న దాంట్లో ఇట్లా యాడ్ చేసేసారు బ్లౌజ్ అనేది, అందుకే నేను చూపించలేకపోతున్నాను. కానీ స్కర్ట్ క్లాత్ ఏదైతే ఉందో same as it is yellow colour blouse Banarasi design తో, ఓకే, విత్ బోర్డర్ తో సహా వచ్చింది. అంటే మనకి ఏదైతే స్కర్ట్ మోడల్ ఉంటుందో అదే మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. అదైతే మీరు గుర్తుపెట్టుకోండి. ఇది మనకి స్కర్ట్. ఓకే, దీంట్లో మనకి వచ్చినటువంటి పళ్ళు, సారీ ఓనీ చూపిస్తాను. నాకు పళ్ళు పళ్ళు అలవాటు అయిపోయింది. ఇప్పుడు నేను వేసుకున్న ఓనీ ఏదైతే ఉందో అదే. ఇవి మనకి మిడిల్లో కానీ అంతా కానీ దీంట్లో యూజ్ చేసినటువంటి జరీ గోల్డ్ కలర్ కాదు అండి, సిల్వర్ జరీ యూజ్ చేశారు.
ఒకటి నేను మీకు క్లియర్గా చూపిస్తే మీకు నెక్స్ట్ నుంచి అర్థమైపోతుంది. ఇదిగోండి, కల్నేత లాగా వచ్చిందనమాట. సిల్వర్ కలర్లో కల్నేత ఉంటుంది. ఎల్లో అండ్ పింక్ షేడెడ్ లాగా ఇట్లా మూవ్ అవుతున్నప్పుడు కొంచెం ఎల్లో కలర్ షేడ్ కూడా మనకి దీంట్లో కనిపిస్తుంది. ఏవైనా టూ కనుక తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సింగిల్ అయితే మాత్రం షిప్పింగ్ ఛార్జ్ పే చేయాలి. రెండు వైపులా కూడా మనకి బోర్డర్ అనేది ఇలా ఇచ్చారు. వీటినైతే మీరు కన్సిడర్ చేయాల్సిన అవసరం లేదు, ఇవి నార్మల్గా ఇచ్చారు. ఓకే, నెక్స్ట్ మనం ఇంకొక హాఫ్ శారీ చూద్దాం. ఇది వచ్చేసి మనకి సెకండ్ నంబర్ అండి. నంబర్ కూడా పెడతాను. ఫస్ట్ అయితే మీరు ఇది చూడండి, ఇది పట్టుకోమా. నంబర్ చూడండి, నంబర్ అయితే టూ నెంబర్. ఇది కలర్ వచ్చేసి మనకి పింక్ అండ్ ఎల్లో కలర్ కల్నీత కలర్ ఇచ్చారు. విత్ బనారసీ డిజైన్ తో సహా ఉంటుంది. పైన మనకి అంబ్రిల్లా కట్ కాకుండా ప్రిల్ టైప్ లో డిజైన్ చేశారనమాట. ఇలా చిన్న చిన్న కుచ్చుల్లాగా డిజైన్ అనేది వచ్చింది. ఇది మనకి స్కర్ట్ పార్ట్, ఇది పట్టుకో. దీంట్లో బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారండి. సేమ్ స్కర్ట్ కలర్, స్కర్ట్ లో వచ్చిన డిజైన్ ఏదైతే ఉందో సేమ్ యాజ్ it is గా అదే వచ్చింది. నంబర్ అయితే టూ నెంబర్. నేను ఇక్కడ పట్టుకుంటాను. దీనికి ఓనీ ఇచ్చేసి గ్రీన్ కలర్ ఇచ్చేసే, నాకు ఇచ్చేసి గ్రీన్ కలర్ వచ్చిందండి విత్ సిల్వర్ కలర్ బుటీస్తో. కలర్ కాంబినేషన్ ఇట్లా పెడతాను. నంబర్తో సహా మీరు ఇలా ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని పెడితే మాకు కూడా ఈజీగా ఉంటుంది. ఆ బోర్డర్ కానీ ఆ కలర్ కాంబినేషన్ కానీ చూడండి ఎంత మంచిగా ఇచ్చారో. ఇక్కడ మధ్యలో బుటీస్లో గ్రీన్ కలర్ యాడ్ చేశారు కాబట్టి మనకి ఈ బ్లౌజ్ కూడా గ్రీన్ కలర్లోనే వచ్చింది. ఇది half sari number two. Half sari number three. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇప్పుడు చూడండి, ఇది మనకి పీచ్ కలర్ స్కర్ట్ పార్ట్ వచ్చింది. మధ్యలో గ్రీన్ కలర్ అనేది కొంచెం యాడ్ అయ్యింది చూడండి. గ్రీన్ కలర్ యాడ్ అయ్యింది కాబట్టి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ లోనే ఓని అనేది ఇచ్చారు. మొత్తం హాఫ్ సారీ లుక్ అనేది మీకు ఇలా ఉంటుంది. ఈ హాఫ్ సారీ నెంబర్ వచ్చేసి త్రీ. హాఫ్ సారీ నెంబర్ వచ్చేసి ఫోర్ నెంబర్. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది మనకి అరిటాకు పచ్చ అంటారు కదండి, ఆ కలర్ మీద ఆరెంజ్ కలర్ తో డిజైన్ అనేది వచ్చింది. మీరు చూడొచ్చు క్లియర్ గా ఆరెంజ్ కలర్ డిజైన్ వచ్చింది కాబట్టి మనకి హాఫ్ సారీ కూడా పైన వేసుకునే ఓని కూడా ఆరెంజ్ కలర్ కాంబినేషన్ లోనే ఇచ్చారు. దీనికి బ్లౌజ్ కూడా స్కర్ట్ లో ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్ అండి. ఆ అరిటాకు పచ్చ కలర్ కి మనకి ఇలా బోర్డర్ అనేది ఇచ్చారు. టూ సైడ్స్ కూడా మనకి బోర్డర్ అనేది ఉంటుంది. మొత్తం హాఫ్ సారీ లుక్ అనేది ఇలా ఉంటుంది. ఒక్కసారి నేను ఇది ఇలా పెట్టుకుని చూపిస్తాను, మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఇన్ కేస్ మీకు నెంబర్ పెట్టేంత ఛాన్స్ కనుక నేను ఇవ్వకుండా ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తే కనుక మీకు ఏది చూస్తున్నారు అనేది ఐడియా ఉంటుంది కదా. సో దాని నెంబర్ అది హాఫ్ సారీ నెంబర్ ఫోర్ అని కానీ మీకు త్రీ అని కానీ అట్లా హాఫ్ సారీ నెంబర్ వేసేయండి సరిపోతుంది. ఇది కూడా దీనికి బాగుంది కానీ మరీ ఓణి కనిపించట్లేదు, కొంచెం డిఫరెంట్గా ఉంది. ఓణి కూడా దీనికి మంచిగా ఇచ్చారండి. Orange colour and yellow colour shaded లాగా ఇలా వచ్చింది. ఇలా హాఫ్ సారీస్ ఇంకా చాలా ఉన్నాయి మన దగ్గర. కాకపోతే సారీస్ మీద పడ్డాను అనమాట నేను, అన్ని సారీస్ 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 అని. తర్వాత లోపల స్టాక్ చూస్తే హాఫ్ సారీస్ ఉన్నాయి. అంటే ఇప్పటి వరకు మనం పెట్టనివి ఇవి. ఇంకా వేరే డిజైన్లో కూడా ఉన్నాయండి. కాకపోతే ఏంటి అంటే సేమ్ కలర్సే ఉంటాయి, కానీ కొంచెం డిజైన్ చేంజ్ అవుతుంది. ఇప్పుడైతే మేము ఫైవ్ సెట్స్ మాత్రమే చూపిస్తున్నాం, ఫోర్ కలర్స్ ఉన్నాయి. చక్కగా మీ ఇంట్లో మీ మహాలక్ష్మిలకు అందరికీ కూడా చక్కగా ఇవి తీసుకోవడానికి మనకి రీజనబుల్ రేట్లో ఉన్నాయి కాబట్టి సంక్రాంతికి చక్కగా రెడీ చేసేసుకోండి. ఓకే, ఈ వీడియోకి మీరు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఎవ్రీడే వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉంటాం. Anshu Tuffy channel and daily wear sarees అని ఇంకొక యూట్యూబ్ ఛానల్, రెండు ఛానల్స్ ఉన్నాయి మనకి. రెండు ఛానల్స్లో మొత్తం ఫెస్టివల్ కలెక్షనే నడుస్తుంది కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా చూసుకుని ఆర్డర్ చేసేసుకోండి. లైక్ చేయడం మర్చిపోవద్దు, కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం కూడా మర్చిపోవద్దు. Okay, love you all, thank you. Hi viewers, ఇది అంబికా దర్బార్ బత్తి వాళ్ళది ప్యాక్ నెంబర్ ఫైవ్ అండి. ఇది ఓపెన్ చేసి నేను చూపిస్తాను. అంతకన్నా ముందు ఇందులో ఏమేమి ఉన్నాయి అనేది నేను ఒక్కసారి మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ బ్రాండ్ అనేది అంబికా బ్రాండ్ మీకు తెలుసు. Ambika Darbar two twenty grams one thirty five rupees, N P sandal eighty five grams fifty eight rupees, Akhanda one ten grams sixty rupees, Savitra hundred grams forty rupees, Gopuja dhoop sixteen sticks twenty rupees, Indrani dhoop sixty sticks eighty five rupees. మొత్తం టోటల్గా కౌంట్ చేస్తే త్రీ నైంటీ ఎయిట్ రూపీస్ అండి. ఈ ప్యాక్ వాల్యూ వచ్చేసి త్రీ నైంటీ ఎయిట్ రూపీస్ అనమాట. ప్యాక్ అయితే మనకి ఇలా వస్తుంది. ఇది ఓపెన్ చేసి నేను మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇది ప్యాక్ నెంబర్ ఫైవ్. ఇది ఎవరికైనా మీకు కావాలి అనుకుంటే కనుక మీరు ఆర్డర్ చేసుకోండి. షిప్పింగ్ ఛార్జ్ లేదు, ఫ్రీ షిప్పింగ్. ఓన్లీ ఈ అమౌంట్ మాత్రం పే చేస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను కవర్ ఓపెన్ చేసి దాంట్లో ఏమేమి ఉన్నాయనేది చూపిస్తాను. నేను ఇది ఓపెన్ చేసేసానండి, ఇలా వచ్చింది. ఇది ఒక్కొక్కటి నేను మీకు చూపిస్తాను. ఇదేమో నిత్య పూజ శాండిల్, ఇది దీంట్లో ఎక్స్ట్రా మనకి ఫైవ్ రూపీస్ వర్త్ ఉన్నది కూడా ఏదో మనకి ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా, అవి కూడా పెట్టారు. అలాగే ఇంకొకటి వచ్చేసరికి అఖండ, ఇది ఒక డిఫరెంట్ ఫ్రూట్ స్మెల్ వస్తుంది, నేను కూడా యూజ్ చేశాను. అండ్ గోపూజ చిన్నది ధూప్ స్టిక్స్ లాగా ఉంటాయి కదా అవి అన్నమాట ఇవి. సావిత్ర హండ్రెడ్ అని ఉంది, ఇది ఒకటి వచ్చింది. ఇది ప్యాక్ నెంబర్ ఫైవ్. మీరు ఇంకా వేరే ప్యాక్స్ కూడా చూసే ఉంటారు, అవన్నీ అయిపోయాయండి. ఇది వచ్చేసి నిత్య పూజ ఇంద్రాణి ధూప్స్. మొత్తం దీంట్లో అంతా కూడా చిన్న చిన్న ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా అవి. అంబికా దర్బార్ బత్తి అంటే మీ అందరికీ తెలుసు, ఎప్పటి నుంచి అమ్మలు అమ్మమ్మల కాలం నుంచి ఉన్నటువంటి ఇది అన్నమాట. సో వాళ్ళు కొంచెం ట్రెడిషనల్గా ఉంటాయి, దాంతో మనకి తయారు చేస్తారు. కొంతమంది ఏంటంటే సెంటెడ్ అనేది ఎక్కువ ఇచ్చేస్తూ ఉంటారు. ఇవేంటంటే కొంచెం మన హెల్త్కి కూడా యూజ్ అయ్యే విధంగా కొన్ని ఇంగ్రీడియంట్స్ దీంట్లో యూజ్ చేస్తారనమాట. ఇదైతే మీ అందరికీ తెలుసు, నా చిన్నప్పటి నుంచి చూస్తున్నటువంటి గ్రీన్ కలర్ ప్యాక్ ఇది. ఓకే, దీంతో పాటు ఈ సాంబ్రాణి స్టిక్స్ పెట్టుకోవడానికి ఒక రెండు ఇవి కూడా ఇచ్చారు. ఇది టోటల్గా ప్యాక్. మీకు ఎవరికైనా కావాలి అంటే కనుక ఆర్డర్ చేసుకోండి. Only three ninety eight rupees మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అనమాట. Thank you.